ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆరిపాకలో కాటా వద్ద వేంచేసియున్న షిరిడి సాయినాథునికి పదహారవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరిపించిన ఆలయ ధర్మకర్త మల్లా కోటేశ్వరరావు. నేటికి సాయినాథ విగ్రహం ప్రదర్శించి పదహారు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆలయ ధర్మకర్త మల్లా కోటేశ్వరరావు మాట్లాడుతూ, నేను రాజకీయంలో ఎన్నో పదవులు అలరించినా ఈనాటికి భగవత్ సంకల్పంలో ప్రవేశించడం జరిగింది. ఆ సాయినాథుడు నాకు, నా కుటుంబానికి ఎల్లవేళలా సాయినాథుడు చక్కగా చూస్తున్నారని ఆలయ ధర్మకర్త మల్లా కోటేశ్వరరావు చెప్పడం జరిగింది. తండ్రికి తగ్గ తనయుడుగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న మల్లా బాలాజీ గతంలో ఇండియన్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు దేశానికి పలు సేవలు అందించి, మహోన్నతమైన సేవలు అందించి తన జన్మభూమికి తిరిగి వచ్చి మరలా ఈ సాయినాథుని భక్తిలో మమేకం కావటం ఎంతో ఆనందకరమైన విషయం అని స్థానికులు చెప్పుకోవటం చాలా ఆనందకరమైన విషయం. అయితే ఈ షిరిడి సాయినాథుని విగ్రహాన్ని లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత చొక్కాకుల వెంకట్రావు గారు ఈ విగ్రహాన్ని బహుకరించడం జరిగింది. ఈ భగవంతుని కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు, బీజేపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు గారు, వైసీపీ నేతలు గండి రవికుమార్, బోకం సూర్యకుమారి, రామానాయుడు, మండల వైఎస్ఆర్సీపీ యువనేత, ప్రతి విషయంలో చురుగ్గా పాల్గొనే వ్యక్తి కరిబాబు, ఎన్పి రాజు, బండారు వెంకటరమణ, మల్లా వెంకటరమణ, బుద్ధ నరసింహమూర్తి మాస్టారు, దత్తాత్రేయ మాస్టారు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ చక్కని కార్యక్రమానికి పదిహేడు కోలాటాల టీములు హాజరవగా వీటికి ఆరిపాక ప్రసాద్ గారు న్యాయ నిర్ణీతగా వ్యవహరించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు షిరిడి సాయి షిరిడి సాయిబాబా వార్షికోత్సవం పదిహేను సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈ రోజుతో ఈ షిరిడి సాయిబాబా వార్షికోత్సవం జరుపుకోవడానికి ఎంతో ఆనందోత్సాహాలతో సంవత్సరం అంతా ఎదురు చూస్తామండి ఈ ప్రాంత ప్రజలందరూ. సుమారుగా పన్నెండున్నర ఒంటి గంట కల్లా ఈ ఏరియాలో కనీసం మినిమం మూడు వేల మంది వరకు కూడా అన్న సమారాధన కార్యక్రమాలు పాల్గొంటారు. ఇంచుమించుగా ఇరవై టీముల వరకు కూడా కోలాట బృందాలు పాల్గొని మధ్యాహ్నం సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా కొనసాగుతూ ఉంటాయి. ఇది ఇట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది నిరుత్సాహపడిపోవడానికి లేదు. ఎందువల్లంటే ఇది ఒక ఊరిది కాదు. ఆరిపాక, బంగారంపాలెం, రాయపురగ్రహారం, టెక్కలపాలెం, నల్లరేగలపాలెం ఐదు పంచాయతీలకు సంబంధించినటువంటి రైతులు కాట డైరెక్టర్గా నేను ఉన్నప్పుడు నేను షిరిడి ఫ్యాక్టరీ టూర్ మీద షిరిడి వెళ్తే అక్కడ షిరిడిలో దర్శనం చేసుకొని మనం కూడా మన దగ్గర ఎందుకు చిన్న షిరిడి సాయిబాబా దేవాలయం కట్టుకోకూడదనే ఆలోచన పుట్టింది. అది రైతులందరి సహకారంతో, అలాగే అదీప్ రాజు గారు కూడా ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఆ రోజుల్లో ఇరవై వేల రూపాయలు ఇచ్చున్నారు. కొటాన్ రాము గారు కూడా ఇరవై వేల రూపాయలు ఇచ్చున్నారు. చొక్కాకు వెంకటరావు గారు విగ్రహాన్ని ఇచ్చున్నారు. నాటికి నేటికి కూడా వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ దేవాలయం మంది, మనం మన చేతులతో ప్రతిష్ఠ చేసింది. ఆ రోజు గండిబాబుజీ గారు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కొంతల రామకృష్ణ గారు ఉన్నారు. అందరినీ కాబట్టి తప్పనిసరిగా మన ఆ దేవాలయానికి వెళ్ళాలి, ఆ భగవంతుని ఆశీస్సులు తీసుకోవాలి. మలకోటి గారు పిలిచినారంటే తప్పనిసరిగా.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా మరి ఆరిపాక పంచాయతీలో గలటువంటి శ్రీ షిరిడి సాయినాథుని దర్శించుకోవడం అనేటువంటిది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈరోజు ఇక్కడ వెలిసినటువంటి షిరిడి సాయినాథుని గుడి యొక్క పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి వచ్చి ఆ సాయిబాబా వారిని దర్శించుకొని వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. నేను మీ అందరికి కూడా తెలుసు, నేను కూడా ప్రతి సంవత్సరం నిత్యం షిరిడి సాయిబాబా మాల వేసుకుంటుంటాను. కాకపోతే ఈసారి అదృష్టం ఏంటంటే సుమారుగా నేను ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా ఈ వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నప్పటికీ కూడా మరి మాలలో ఉంటుండగా, బాబా గారి మాలలో ఉంటుండగా మరి దర్శించుకోవడం అనేటువంటిది మనసుకు ఇంకా ఆనందంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ మల్లకోటి గారు కానీ మరి వాళ్ళకి సహకరించిన బృందం అంతా కలిసి ఈ వార్షికోత్సవ కార్యక్రమం అనేటువంటిది జరుపుతూ ఉంటారు. మరి నన్ను కూడా ఇందులో భాగస్వాములు చేసినందుకు వారికి వారి కుటుంబానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.